ఆన్లైన్ బదిలీలపై ఉపాధ్యాయుల్లో గుబులు. వేకెన్సీ వివరాలు తెలియక నష్టపోతామని ఆందోళన. ఆన్లైన్లో తప్పులు నమోదు చేస్తే దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి. ఆఫ్లైన్లో సౌకర్య సౌకర్యంగా ఉంటుందన్న టీచర్లు. సో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఒక పక్కన డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన నేపథ్యంలో బదిలీల ప్రక్రియను మే నెలాఖరులో పూర్తి చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. కూటమి ప్రభుత్వం ఉపాధ్యాయ బదిలీలకు సంబంధించి కొత్త చట్టాన్ని రూపొందించింది. అందులో నిబంధనలు పేర్కొంది. వీటి విషయం అక్కడ పక్కన పెడితే బదిలీల కోసం ఉపాధ్యాయులు ఆన్లైన్లోనే పాఠశాలకు ఎంపిక చేసుకోవాల్సి ఉండటాన్ని టీచర్లు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఆన్లైన్ విధానం వల్ల పొరపాట్లు జరిగితే తాము నష్టపోతామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఉన్న ఆఫ్లైన్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఖాళీలు ఎక్కడున్నాయో కూడా తెలియక అవస్థలు. ఆన్లైన్ విధానంలో ఖాళీలు ఏ పాఠశాలలో ఉన్నాయో తెలియక ఉపాధ్యాయులు ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉందని టీచర్ల సంఘాలు అయితే చెప్తున్నాయి. ఆన్ అక్కడ ఆన్లైన్లో ఎక్కువ సంఖ్యలో పాఠశాలలు ఎంపిక చేసుకుంటే క్రమం చేసుకునే క్రమ క్రమంలో పొరపాట్లకు దూర ప్రాంతాలకు అయితే పొరపాట్లు జరిగితే దూర ప్రాంతాల బడులకు ఎంపిక చేసుకునే అవకాశం అయితే ఉంటుందని, దీనివల్ల అర్హత ఉన్నా కూడా ఆ ఉపాధ్యాయులు నష్టపోయే ప్రమాదం అయితే ఉంటుందన్నారు. పాత విధానాన్ని కొనసాగించాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. పాత విధానంలో ఎలా ఉండేదంటే గతంలో ఆఫ్లైన్ విధానంలో బదిలీ చేపట్టేవారు. ఇది జిల్లాలోని డిఈఓ కార్యాలయం నిర్వహించేవారు. ముందుగానే పాయింట్ల వారీగా ఉపాధ్యాయులకు నంబర్లు కేటాయించి కౌన్సిలింగ్ తేదీలు ప్రకటించేవారు. ఆ రోజుకు మూడు వందల నుంచి నాలుగు అంటే మూడు వందల మంది ఉపాధ్యాయులు కార్యాలయానికి పిలిచి అక్కడే పాఠశాలలు అయితే లిస్ట్ అయితే ఉంచి వారికి ఎంపిక చేసుకోవడానికి అవకాశం ఇచ్చేవారు. ఒక సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ పాఠశాలను బ్లాక్ చేసేవారు అనమాట. సో ఇలా అయితే జరిగేది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు యాభై వేల మంది పైగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు యాభై వేల మంది పైగా ఉపాధ్యాయులు బదిలీ కాబోతున్నారు. ఇందులో అధికంగా ఎస్జిటీలు ట్రాన్స్ఫర్ అవుతున్నారు. ఆఫ్లైన్ విధానం అటు ఇటు అయితే అనేక మంది నష్టపోయారు. అంటే ఆన్ ఆన్లైన్ విధానం అటు ఇటు అటు నష్టపోయే ఎక్కువ మంది అయితే ఉంటారని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. ఇప్పటికైనా విద్యాశాఖ ఉన్నతాధికారులు ఆన్లైన్ విధానంలో బదిలీ చేపడితే టీచర్లకు న్యాయం అంటే ఆఫ్లైన్ విధానంలో చే చేపడితే న్యాయం అయితే జరుగుతుందని చెప్పేసి అంటున్నారన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏది ఏమైనా ఉపాధ్యాయులు యాభై వేల మంది అయితే బదిలీలు అవుతున్నారు. వీరందరికీ కూడా ఆఫ్లైన్ కావాలని కోరుతున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.